హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. Allu కుటుంబంలో పెళ్లి సందడి నెలకొంది. మొత్తానికి మన అల్లు శిరీష్ గారు అయితే ఇప్పుడే ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఏంటా ఆ పోస్ట్ అని అయితే ఓపెన్ చేసి చూసేసరికి దాని కింద ఒక మ్యాటర్ కూడా పెట్టడం జరిగింది. అల్లు శిరీష్ గారు ఒక అమ్మాయి చెయ్యి పట్టుకొని ఆ రెండు చేతుల మధ్యన మనకి ఈఫిల్ టవర్ కనిపిస్తున్న పిక్ అయితే పెట్టడం జరిగింది. ఇంతకీ ఎవరా అమ్మాయి, ఆ అమ్మాయి చెయ్యి ఎందుకు పట్టుకున్నారు అని అయితే చూసేసరికి ఆ అమ్మాయిని నిశ్చితార్థం చేసుకున్నట్లు అతను ఒక మ్యాటర్ కూడా పెట్టడం జరిగింది. ఈ రోజు మా గ్రాండ్ ఫాదర్ బర్త్ యానివర్సరీ సందర్భంగా మేము నిశ్చితార్థం చేసుకుంటున్నామంటూ ఆ అమ్మాయి చెయ్యిని మాత్రమే చూపిస్తూ ఒక ఫోటోను పెట్టడం జరిగింది. అది కూడా ఈ నిశ్చితార్థం ప్యారిస్లో చేసుకున్నట్లయితే మనకు అర్థమవుతుంది. ఇంత మంచి బ్యాక్గ్రౌండ్తో ఈఫిల్ టవర్ కనిపిస్తూ వాళ్ళిద్దరు చేతులు పట్టుకొని మంచిగా నించున్న ఫోటోనైతే పెట్టారు. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు అనేది అయితే మనకి కనిపించడం లేదు. మొత్తానికి ఆ అమ్మాయి అయితే హైదరాబాద్ అమ్మాయి అనే అర్థమవుతుంది. కానీ ఆ అమ్మాయి పేరు మాత్రమే తెలుసు. ఆ అమ్మాయి పేరు నైనిక. ఇంతకీ ఆ నైనిక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఆ నైనిక ఫేస్ ఎలా ఉంటుంది, ఆ అమ్మాయి ఏంటి అనేది అయితే మనకి ఎవ్వరికీ తెలీదు. బట్ మొత్తానికైతే మన అల్లు శిరీష్ అయితే మొత్తానికి ప్రేమించి నిశ్చితార్థం చేసుకోవడం జరిగింది. మొత్తానికి ఇరు కుటుంబాలు కూడా వీరి ప్రేమని అంగీకరించి ఇద్దరి అంగీకారంతోనే వీరి నిశ్చితార్థం చేసినట్లు మనకి అర్థమవుతుంది. మరికొన్ని రోజుల్లో మన అల్లు శిరీష్ కూడా ఒక ఇంటివాడు అవబోతున్నాడని అయితే మనకు అర్థమవుతుంది. రీసెంట్లీ మన మెగా కుటుంబంలో చూసుకుంటుంటే ప్రతిదీ కూడా మంచి పాజిటివ్ వైబ్తో పోతుందని చేసుకోవాలి. ఎందుకంటే క్లింకారా జననం కానీ, తర్వాత రీసెంట్లీ మనకి వరుణ్ తేజ్కి కూడా బిడ్డ పుట్టడం జరిగింది. తర్వాత అల్లు శిరీష్ గారు రీసెంట్లీ ఇప్పుడు ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లు ప్రకటించడం జరిగింది. మా గ్రాండ్ మదర్ యొక్క కళ నా పెళ్లి చూడడం అని అయితే ఆ పోస్ట్లో పెట్టడం జరిగింది. ఆమె ఉండగానే ఆమె కళ నెరవేరలేదు. అలాంటిది ఆమె కళ నెరవేర్చాలని ఇప్పటికైనా నేను ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నానని అయితే ప్రకటించడం జరిగింది. సో మొత్తానికి వీరిద్దరి పెళ్లి ఎప్పుడు ఏంటి అనేది మనకి క్లారిటీ లేదు. వీళ్ళిద్దరి పెళ్లి ఎప్పుడు చేసుకోబోతున్నారు, అసలు ఆ అమ్మాయి ఎవరు, ఆ నైనిక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది మనకి తెలియాలంటే మరికొన్ని రోజులు మనం మాత్రం వెయిట్ చేస్తూ ఉండాల్సిందే. Thank you.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.